Y T family, welcome back to my channel Kousalya Tammisetty.
Hello Y T family, welcome back to my channel Kousalya Tammisetty. ఇంక ఈరోజు అయితే మామిడికాయ పచ్చడి అయితే పట్టాల్సిన డే అయితే వచ్చింది. సో మార్నింగ్ మా మమ్మీ నేనైతే వెల్లుల్లిపాయలు మంచిగా పీల్ తీసేసాం నీట్గా, అండ్ కాయలు కూడా మంచిగా వాష్ చేసి క్లాత్తో నీట్గా తుడుచుకున్నాము. అండ్ రాళ్ళుప్పు, ఇది వచ్చేసి మెంతులు అండ్ ఆవాలు. ఇప్పుడు ఈ రెండు వచ్చేసి మిక్సీ పట్టమని చెప్పింది మా మమ్మీ. మమ్మీ ఏమో మిర్చి అది మిల్లులో పట్టించుకురాటాకైతే వెళ్ళింది. మొత్తం ఎన్ని కాయలు ఉంటాయి అంటారు? ఇవి వచ్చేసి నైన్టీన్ కాయలు ఉన్నాయి అండ్ ఒక సెవెన్ ఉంది, మొత్తం ట్వంటీ సిక్స్ కాయలు. ఇందులో ఏ బాగుంటాయో లేవో మంచిగా చెక్ చేసి కొన్ని పండుగ అయితే పక్కకు స్కిప్ చేసేయాలి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.
So ఇంకా పొద్దు పొద్దున్నే మా మమ్మీ అయితే ఇవి మంచిగా ఆవాలు అండ్ మెంతులు లో ఫ్లేమ్లో ఫ్రై చేసి వాటిని అయితే మిక్సీ పట్టు పట్టుకోవాలని పక్కన పెట్టేశాము. ఇవి మనం ప్యాకెట్ తెచ్చేది కంటే ఇంట్లో మంచిగా ఇన్స్టెంట్గా పట్టుకునేదే బాగుంటుంది, పచ్చడి కూడా మంచిగా ఉంటుంది. సో ప్యాకెట్లు అయితే ఎప్పుడో నిల్వ ఉంటాయి కదా. ఇంకా వెల్లుల్లిపాయలు అయితే తీస్తున్నాము మార్నింగే. ఒక్కోటి పెద్ద పని అండి వెల్లుల్లిపాయలది. ఇక చూడండి మా జస్విత నేను బొట్టు పెడతా బొట్టు పెడతాను గోల చేస్తుంది. సో పెట్టు అని చెప్పాను. రెడీగా ఉంటుందండి, ఎప్పుడు బొట్టు పెట్టాలన్నా నేను పెడతా పెడతా అంటది. రెండు మూడు సార్లు పెట్టింది కానీ వంకర టింకర పెట్టింది. సో నేను వద్దని చెప్తాను, ఈసారి పెడతానంటే సరే పెట్టు అన్న. మొత్తానికైతే బాగానే పెట్టేసింది పాపిట్లో అండ్ బొట్టు కూడా. ఇంకా మా మమ్మీ నేనైతే మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా నీట్గా వెల్లుల్లిపాయలు తోలు తీస్తున్నాము మంచిగా. మార్నింగ్ టెన్ కల్లా స్టార్ట్ చేసాము. ఇవన్నీ రెడీగా పెట్టుకుంటే మా పై పోర్షన్లో ఆంటీ ఉంటారు, రాణి ఆంటీ. ఆంటీ వచ్చి పెడతానని చెప్పారు పచ్చడి. అవి ఉన్నాయన్నీ మా మమ్మీ తీశారు. ఈ డౌన్లో నేను చూపించేదంతా నేను తీసాను అనమాట. ఆవకాయ పచ్చడి మంచిగా మాగిన తర్వాత వెల్లుల్లిపాయలు ఒక్కోటి పంటి కింద తగులుతూ ఉంటే భలే ఉంటుంది. చూడండి ఎంత జిడ్డుగా ఉందో, మొత్తం స్టిక్ అయిపోయింది. మా మమ్మీ ఇంకా తీస్తూనే ఉంది చిన్న చితకవి. ఎందుకులేమా వదిలేసే అంటే లేళ్ళ విడిగా తీసి పెట్టుకుంటే కర్రీలు వేసుకోవచ్చు అని చెప్పింది మమ్మీ. ఇంకా సో ఇంట్లో అయితే ఎండు చేపల కర్రీ అయితే చేసాము. ఎండు చేపల కర్రీ అంటే నాకు ఇష్టం అండి, బాగుంటుంది మంచిగా. వీటిని తాటాకు చేపలు కూడా అని కూడా అంటారు. సో ఈరోజు లంచ్కి అయితే ఎండు చేప అండ్ టమాటో వేసి అయితే కర్రీ చేసుకున్నాము. పొద్దు పొద్దున్నే కర్రీ అయితే చేసేసాము. సో ఇంట్లో పచ్చడి పట్టాల్సి ఉంటుంది కదా అని చెప్పి అయితే చేసుకున్నాము. వంట మార్నింగే చేసాము.
ఇంకా మా మమ్మీ అయితే ఇవి మిక్సీ పట్టమని చెప్పింది. సో ఇంకా నేను వీటిని అయితే మిక్సీ పట్టేశాను. ఆవాలు అయిపోయింది.
ఇవి వచ్చే మెంతుల పొడి అనమాట.
పక్కన పెట్టా. మెంతుల పిండి, బళ్ళారి కారం, వెల్లుల్లి.
బళ్ళారి కారం అంటాం కానీ పెద్ద కారం ఉండదంటండి. సో ఇంకా మామిడికాయలు అయితే కొట్టిద్దామని చెప్పి అయితే మేము బయటకైతే వచ్చాము. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి దగ్గరేనండి, బండి మీద ఒక ఫైవ్ మినిట్స్ అంతే. ఈ తాతగారు మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం మేము ఇక్కడ. చిన్నప్పుడు మేము స్కూల్ డేస్ చదువుకునేటప్పుడు బయట బండి పెట్టి చిన్న చిన్న జాంకాయలు, రేగ్గాయలు, తేగలు అవన్నీ అమ్మేవాళ్ళు అనమాట ఈ తాత అండ్ వాళ్ళ వైఫ్. సో ఇంకా మామిడికాయలు కొట్టాకైతే వచ్చాం. ఇక్కడ ఒక సిచ్యువేషన్ అయితే జరిగిందండి చూడండి. దాదాపు ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు కాయలు అయితే తీసుకొచ్చాను నేను. అవి ఈ కాయ పచ్చిగా ఉంటుంది, ఈ కాయ పచ్చిగా ఉంటుంది అని కొడుతూనే ఉన్నారు. దాదాపు పది కాయలు పైనే కొట్టేశారు. బట్ అన్నీ పండు కాయలే. మా అమ్మ ఆల్రెడీ చెప్తూనే ఉంది ఇంటి దగ్గర పండుకాయలాగా ఉందని. ఏమో చూద్దాంలే, కొట్టించేటప్పుడు ఏమైనా పండుగ ఉంటే రిటర్న్ తీసుకొచ్చేద్దామని చెప్పా. ఇంకా ఫోన్ చేసి అయితే మమ్మీకి చెప్పాను ఇట్లా కాయలు పండుగ ఉన్నాయేమో అని. ఆ కాయలు అయితే రిటర్న్ అయితే తీసుకొచ్చేసాను. చాలా వేస్ట్ అయిపోయింది. ఆయనకి డబ్బులు కూడా ఫిఫ్టీ రూపీస్ ఇచ్చాము. ఒక కాయకి ఐదు రూపాయలు తీసుకున్నారు. సో ఇంకా అలా అయితే జరిగింది. పచ్చడి అయితే పట్టలేదండి మేము. మా ఆశలు నిరాశలు అయిపోయింది. మార్నింగ్ నుంచి పడిన కష్టం అంతా ఇదైపోయింది. మా మమ్మీ అయితే చాలా ఫీల్ అయిపోయారు. ఈరోజు పచ్చడి పట్టయితే అయిపోయింది అయిపోయింది అని అనుకుంటుంది టూ డేస్ నుంచి. అదొక పెద్ద పనిలాగే ఉంటుంది కదా, మామూలు పని అయితే వేరు, బట్ పచ్చళ్ళు అంటేనే ఇంట్లో పెద్ద పనిలాగా అనిపిస్తుంది. సో ఇంకా నెక్స్ట్ డే అయితే డాడీ వేరే మామిడికాయలు అయితే తీసుకొచ్చారు. అవైతే పచ్చడి అయితే పట్టేసాము మేము. నెక్స్ట్ డే వీడియో అయితే నేను కంపల్సరీ పోస్ట్ చేస్తాను. వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి అండి. ఫైనల్గా ఇది ఈరోజు వీడియో. మా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye, take care.